బేహద్ బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు హిమాలయాల్లో ఉండేటువంటి జ్ఞాన గంజ్ గురించి, ఆ రహస్యమైనటువంటి పట్టణం గురించి వివరంగా తెలుసుకుందాము. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మృత్యువాత పడరు, చిరంజీవులు ఉంటారు అని, మృత్యుంజయులు అని అంటూ ఉంటారు. దీని గురించి బాపూజీ కూడా అప్పుడప్పుడు మనకు జ్ఞానం చాలా విషయాలు కూడా చెప్పారు. ఈరోజు పదకొండు వందల ఎనభై రెండు లైవ్ ఎపిసోడ్లో అనంతభాయ్ ద్వారా మరలా కొంచెం వివరంగా తెలుసుకుందాము. జ్ఞానగంజ్ అనగా హిమాలయాల పైన నివసించేటువంటి రహస్యమయమైనటువంటి పట్టణం. ఈ టిబెట్ పృథ్వీ పైన ఇది చాలా అందమైనటువంటి క్షేత్రాల్లో ఒకటి టిబెట్లో ఉందన్నమాట ఈ జ్ఞానగంజ్. హిమాలయ టిబెట్లో కూడా కొంచెం హిమాలయాలు మనది వెళ్ళిపోయినది. భారతదేశం కూడా పైన హిమాలయాలు ఉన్నాయి. కానీ ఏ భాగం అయితే ఇప్పుడు జ్ఞానగంజి అంటూ ఉన్నారో అది టిబెట్లోకి వెళ్ళిపోయిందన్నమాట. అందుకని అక్కడ ఉండేటువంటి అందమైనటువంటి పట్టణ క్షేత్రంలో కూడా ఇది ఒకటిగా చెప్తూ ఉంటారు. చాలా సాహసమైనటువంటి విషయము అక్కడ ఉండటము చాలా అందరికీ ఆకర్షించబడేది. కానీ ఆ యాత్రికులు మాత్రం ఆకర్షితమవుతూనే ఉంటారు. అక్కడికి వెళ్ళే వాళ్ళందరూ కూడా తమ జీవితంలో చాలా ఉత్సుకతోటి డీప్గా ఆలోచిస్తూ పరిశోధన చేస్తూ వారి ఉద్దేశంతో నిర్దేశితమై మరి చాలా శతాబ్దాల వరకు కూడా ఇది రహస్యంలో మునిగిపోయింది. అత్యధికంగా దూరంగా ఉండి ఉండొచ్చు. టిబెట్ ఇప్పటికీ అద్దు వరకు కూడా మనం చూసినట్లయితే అజ్ఞానత వల్ల చూడనటువంటి ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయి. ఈ విషయంలో హిమాలయ క్షేత్రంలో కూడా అధికంగా మరి ఉన్నవి అని చెప్తూ ఉన్నారు. దీనితో కనెక్ట్ అయిబడినటువంటి విభిన్న అభిప్రాయాలు, కథలు కూడా ఉన్నాయి. ఈ విధంగా మరి చాలామంది ఇంట్రెస్ట్ని పట్టుకొని కొంతమంది దీని గురించి పరిశోధన చేస్తూ ఉన్నారు. దీనితో విభిన్న రకాలుగా పరిశోధన చేస్తూ ఉంటే మనకు అనేక రకాల పుస్తకాలు కూడా ఎదురు వస్తూ ఉంటాయి. అనేక సంఘటనలు, అనేక విషయాలు కూడా మన ముందుకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే చాలామందికి చాలా ప్రశ్నలు ఉంటాయి. ఈనాటికి కూడా ప్రశ్న చిహ్నంగానే ఇది తయారై ఉంది. హిమాలయలో ఉండేటువంటి వాళ్ళు దీని ఒక రహస్యమైనటువంటి ఒక స్థానంగా ఈరోజు కూడా మన ముందుకి చెప్తూ ఉన్నారు.
అదే నేను మీ ముందు ఈ రోజుది మీ ముందుకు తీసుకురావాలి అంటు అనుకుంటున్నాను అంటున్నారు అనంత్ భాయ్. దీన్ని సైన్స్ పరంగా కూడా చూసినట్లయితే మనము ఈ జ్ఞానగంజి మఠము యొక్క విషయంలో హిమాలయాల యొక్క స్థితిని కూడా మనము చిన్న చిన్న విషయాలుగా తెలుసుకుంటే ఓ చిన్న ప్రదేశంగానే ఉంటుంది. హిమాలయాల స్థితిని బట్టి చిన్న ప్రదేశమే. దీనిలో కూడా సంభాల అనేటువంటి ఒక గ్రామము ఉంది. అక్కడ మరియు సిద్ధాశ్రమం పేరుతోటి దాని గురించి తెలుసుకుంటున్నారు. షాంగ్రీలా అంటూ ఇంకోటి కూడా ఉంది. జ్ఞానగంజ్ మఠంలో కేవలం సిద్ధ పురుషులు మహాత్ములు మాత్రమే ఆ స్థానంలో మనకు లభిస్తారు అని చెప్తూ ఉంటారు. ఈ ప్రదేశం గురించి చెప్పాలి అంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళు నిజంగా భాగ్యశాలి ఆత్మలు. వాళ్ళ భాగ్యం ముందే నిశ్చింతమై ఉండొచ్చు, ఫిక్స్ అయి ఉండొచ్చు. అక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ అమరులుగానే ఉంటారు. మృత్యు అనేది ఉండదు అక్కడ. కావాలనుకుంటే శరీరం వదిలేస్తారేమో అన్నట్టుగా ఆలోచన ఉంటూ ఉంటుంది. ఇకపోతే మరి introduction to what is Gyanganj. Tibet Prithvi పైన భూమి పైన అందంగా ఆకర్షితమైనటువంటి క్షేత్రాల్లో, అందమైన చూడదగ్గ క్షేత్రాల్లో ఇది ఒకటి. కేవలం ఇది అందమైనదే కాదు, ఆకర్షితమే కాదు, యాత్రికులను పూర్తిగా కట్టిపడేసే విధంగా ఆకట్టుకునేది. జీవితంలో వారి యొక్క అస్తిత్వాన్ని కూడా తెలుపుతూ ఉంటుంది. పరిశోధకులు కూడా దీన్ని చూపిస్తూ ఉన్నారు. చాలామంది కూడా ఇంట్రెస్ట్ అనుసారంగా మనకు తెలుస్తూ ఉంది. ఇకపోతే ఇక్కడ మనం తెలుసుకునేది అంటే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు మరి అనేక రకాల కథనాలు చెప్తూ ఉన్నారు. ఆధ్యాత్మిక శక్తి ఈ కేంద్రాల్లో చాలా ఉంటుంది. బుద్ధితోటి తెలుసుకోవటానికి ప్రయత్నం చేయాలి, కానీ దీని మార్గం మాత్రం ఎవరికి అర్థం కావటం లేదు అంటున్నారు. జ్ఞానగంజిలో యోగులు అమరులు ఉండేటువంటి విషయము అని విజ్ఞానులు ఈ విషయం గురించి తర్క వితర్కం చేస్తూ ఉన్నారు. ఒక నిశ్చింత ఆయువు తరువాత జీవి మృత్యువాత తప్పకుండా పడతారు. కానీ మరి ఈ బాడీలో లగాతారుగా సదా చిరంజీవులుగా ఉండటం అనేది ఎలా సాధ్యము అంటే సదా ఎప్పుడు కొత్త సెల్స్ తయారవుతూ ఉండటం. ఏ విధంగా అయినా సరే ఆర్గన్స్ కూడా అప్పుడు చిరకాల సమయము అది పనిచేస్తూ ఉన్నట్లు స్వస్థ ఆరోగ్యంగా కూడా ఉంచగలుగుతూ ఉంటాయి ఈ యొక్క న్యూ సెల్స్. మానవుడు ఒక వెయ్యి సంవత్సరాల కంటే కూడా ఎక్కువ జీవించగలరు. ఇది సత్యయుగంలోను త్రేతాయుగంలోను చాలా ప్రూఫ్లు మనకు ఉన్నాయి. కేవలం సైన్స్ వాళ్ళు ఆయుర్వేదంలో కొన్ని ఈ రహస్యాలు కూడా చెప్తూ ఉంటూ ఉంటారు. ఇక జ్ఞాన గంజి అనేటువంటి మఠంలో ఉండే ఋషులు యోగులు విద్యలో పారంగతమై యోగ విద్యలో కూడా పారంగతులై ఉంటూ ఉంటారు. ఈ యొక్క సహాయంతో వాళ్ళు అన్ని భావనలను కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. మానవులైతే ఇలా ఉండలేరు. మరి మానవులు ఏ విధమైనటువంటి వస్తువుని మనసుని కంట్రోల్ చేసుకోలేకపోతారు కనుక వాళ్ళు దానికి ఆధీనమైపోతూ ఆత్మ యొక్క ఎనర్జీని మరి మనసు యొక్క ఎనర్జీని ఖతం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మృత్యు వారికి వశము అయి మృత్యు వశం వాళ్ళు అయిపోతూ ఉంటారు. అయితే మానవులు అనుకునేది ఏంటి అంటే ఈ ప్రదేశంలో ప్రత్యేకించి ధర్మానికి సంబంధించటం ఏమీ లేదు. ఇక్కడ చేరుకునటము అంటేనే స్వయం వాళ్ళు యోగ్యులుగా అయితేనే తప్ప అక్కడ ఎంట్రీ లేదు. ఇకపోతే సంభాల శంబలా గ్రామం బౌద్ధ ధర్మం యొక్క అనుసారంగా మనము బౌద్ధ ధర్మం యొక్క విషయాలు బుద్ధిస్ట్ గురించి ఒప్పుకుంటూ ఉంటాం కదా. బౌద్ధ ధర్మం వాళ్ళందరూ బుద్ధిని బుద్ధుణ్ణి అనుసరిస్తూ ఉంటారు. ఇది బుద్ధిస్టం అని బౌద్ధిజం అని అంటూ ఉంటారు. భగవాన్ బుద్ధుడు తన లాస్ట్ రోజుల్లో కాలచక్రం యొక్క జ్ఞానము ఆయనకి లభించటంతో మరి వారు అనేక మందిని దీ అనేక మందికి ఈ విషయం కూడా చెప్పాడు అని. దీనిలో ఒకరైతే రాజా సుమచంద్ర. ఆ రాజు ఎప్పుడైతే ఈ జ్ఞానం లభించిందో తిరిగి తన రాజ్యంలోకి వచ్చి వెంటనే మరి టిబెట్ ఆ స్థానంలోని సంభాల వెళ్ళటము తెలుసుకొని సంతోషంగా ప్రయాణం అవు అయ్యాడేమో. బౌద్ధుల యొక్క కథనం ప్రకారం శంబాల ప్రపంచంలో గుప్తమైన ఆధ్యాత్మిక శిక్షణ శిక్షణలను రక్షించేటువంటి స్థానం. ఎందుకంటే చాలా విద్య అక్కడ దాగబడి ఉంది అని. ఇది పౌరాణిక భూమి వరకు చేరుకునేటువంటి నిర్దేశమైనది. పాత బౌద్ధ ధర్మ గ్రంథాల్లో కూడా దీని గురించి ఇవ్వటం జరిగింది. ఇంకా ఈ యొక్క నిర్దేశన అస్పష్టంగా ఉన్న బౌద్ధులు మాత్రం దీన్ని తప్పకుండా ఒప్పుకుంటూ ఉన్నారు. జ్ఞాన గంజి మృత్యు నియమాలకు అతీతమైనది.
అక్కడ అమర భూమిలో ఎవరికి మృత్యు అనేది ఉండదు. చైతన్య స్థితిలో సదా వాళ్ళు సదా జీవించే ఉంటూ ఉంటారు. ఈ శంభాల మరియు షరంగిలా అనేటువంటి పేరుతోటి దీన్ని గ్రహిస్తూ ఉన్నారు. జ్ఞానగంజి మఠం యొక్క కల్పన యొక్క రహస్యం ఏంటి అంటే, ప్రాచీన గ్రంథాల యొక్క మాన్యత ప్రకారం జ్ఞానగంజి ఎనిమిది పూరేకులతోటి కమలం యొక్క షేప్లో ఉండేటువంటిది గా కనిపిస్తూ ఉంటుంది. ఇది మంచుతోటి పూర్తిగా కప్పబడి ఉంటుంది. పర్వతాలతోటి, మంచు పర్వతాలతోటి కప్పబడి ఉంటుంది. జీవనం యొక్క వృక్షము స్వర్గము, భూమి, అధో పాతాళ లోకానికి ఇది కనెక్ట్ అయ్యే ఉంటూ ఉంటుంది. దీని యొక్క కేంద్రము చాలా స్థిరంగా ఉంది. ఎవరైతే ఈ జ్ఞాన గంజిని సంభాలాను చూశారో వారికి ఇది తిరిగేటువంటి ఒక పట్టణంలాగా, మెరిసేటువంటి పట్టణంలాగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఉండేవాళ్ళు అనుకునే అమరులేమో అని ఆ ప్రపంచం యొక్క భాగ్యము మార్గదర్శన చేసుకునేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్న అందరికీ కనపడదు. ఇది రహస్యమైనటువంటి రాజ్యము లోపల ఉంటుంది. అన్ని ధర్మాల వాళ్ళు విశ్వాసంతో ఆధ్యాత్మిక శిక్షణలను రక్షిస్తూ దాన్ని పోషణ చేస్తూ ఇంకొకరికి కూడా అందించాలి అని తెలివితోటి దీన్ని పాలన చేస్తూ ఉన్నారు. అయితే మంచి మానవ జాతి యొక్క నియతిని ప్రభావితం చేసేటువంటి పని కూడా ఎంతో ఉంటుంది. టిబెట్టు బౌద్ధులు ఓ కథనం ప్రకారం, వాళ్ళ అంగీకారాన్ని బట్టు ప్రకారము ప్రపంచంలో అరాజకత ఎప్పుడైతే అతిగా అయిపోతుందో అప్పుడు ఈ విశేషమైన భూమి నుండి ఇరవై ఐదు శాసక శాసకులు పృథ్వీని చాలా గొప్పగా తయారు చేయటానికి మంచి యుగం కోసం మార్గదర్శన చూపిస్తారు అని నమ్మకము. ఇకపోతే ఇక్కడ మోడర్న్ తక్నీక్ మరియు మ్యాపింగ్ సిస్టమ్ తోటి కూడా దీన్ని పరిశోధన చేస్తూ ఉన్నారు. మీకు తెలిసినట్లయితే మనకు తెలిస్తే హైరానా కూడా పడుతూ ఉంటాం. ఈరోజు మ్యాపింగ్ సిస్టమ్ యొక్క సహాయం తీసుకొని దీన్ని వెతకను కూడా వెతకలేం అనుకుని మీకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక్కడ వరకు శాటిలైట్లలో కూడా ఇవి కనపడదు. భలే దానిపైన శాటిలైట్ పెట్టినా ఆ జ్ఞానగంజి స్థానము, ఆ సంభాల గ్రామము ఎవరికీ కనపడదు. చాలామంది అంటూ ఉంటారు ఇది ఘాటి సంబంధమైన సీదా వేరే లోకంతో కనెక్ట్ అయ్యి ఉండవచ్చు. అంటే గ్రహాంతరవాసులను వేరే లోకాల నుండో కనెక్ట్ అయిన ప్రదేశము అని చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఈ యొక్క చీని చైనా సేన్ సైన్యము అనేక సార్లు ఈ ప్రదేశాన్ని వెతకటం కోసం వెతుకుతూ వెతుకుతూ అసఫలతను పొందారు. వాళ్ళు సాధించలేకపోయారు, కనిపెట్టలేకపోయారు. ఈ యొక్క సిద్ధాశ్రమము మఠము గురించి మహాభారతము, వాల్మీకి రామాయణము, వేదాల్లో కూడా ఉంది. ఇంగ్లీష్ వాళ్ళు దీన్ని చూసి జేమ్స్ హిల్టన్ను తన అపన్యాస ఉపన్యాసంలో కూడా హిల్టన్ ఉపన్యాసంలో కూడా లాస్ట్లో దీని గురించి చెప్పడం అనేది జరిగింది. ఆ ప్రదేశం గురించి వర్ణన చేశాడు కూడా. జ్ఞానగంజి భౌలోకిక స్థితి ఏమిటి అంటే మ్యాప్లో కనపడటం లేదు, శాటిలైట్ ద్వారా కనిపించడం లేదు, ఇది ఎవరు తెలుసుకోలేకపోతూ ఉన్నారు. మరి అట్లాంటప్పుడు దీని యొక్క భౌ భౌగోళిక స్థితి ఎలా ఉంటుంది అని. ఆధునిక సమయంలో జ్ఞానగంజి టిబెట్ కైలాస పర్వతము మరియు మానస సరోవరం ఏదైతే ఉన్నదో దానికి దగ్గరలో ఉన్నది అని చెప్తూ ఉంటారు. ధార్మిక మాన్యత అనుసారంగా ఈ ప్రదేశంలో ఒక ఆశ్రమం ఉన్నది. దీని నిర్మాణం విశ్వకర్మ చేశారు అని అంటూ ఉంటారు. కోట్ల ఋషి గణాలు వేల సంవత్సరాల నుండి ధ్యానం ఇక్కడ చేస్తూ ఉన్నారు అని చెప్తున్నారు. ఈ స్థానం గురించి సర్వప్రథం ఫస్ట్ ఫస్ట్ స్వామి విశుద్ధానంద పరమహంస ఆ ప్రజలకు చెప్పడం జరిగింది. షాగ్రిలా అనే ఒక టిబెట్ శబ్దం అన్నమాట. టిబెట్లో వాళ్ళ యొక్క భాష శబ్దం ఇది. అంటే షాంగ్ మౌంటైన్ దగ్గర ఇది ఉంటుంది అని చెప్పటం. అందుకని ఇలా వాళ్ళకు ఆ ప్రదేశాన్ని నుంచి వెతుకులాట కున్లున్ షాంగ్ మౌంటైన్ యొక్క వివరణ పరిశోధన గురించి వర్ణన చేస్తూ దీని యొక్క స్థితిని అక్కడ చెప్పడం జరిగింది. ఇకపోతే షాగ్రీలా ఘాటి అంటే ఒక ఒక కొలను అన్నమాట. ఇది ఒక అనుమానిత ఏరియా. పది వర్గాల అంటే కిలోమీటర్లు, పది కిలోమీటర్ల వరకు ఇది ఉంటుంది. భారతదేశం యొక్క హద్దు వైపు నుండి లంపియాగుర్ దగ్గర వరకు షాంగ్రీలా ఘాటి వరకు ఇది చేరుకునేటువంటి మార్గము అని. ఒక కైలాస మానస సరోవరం వెళ్ళాలనుకున్నటువంటి ప్రాచీన మానవులు బేహద్దు దుర్గమ స్థానము అని చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండు భారతదేశం చైనాకు మధ్య యుద్ధం జరిగిన తర్వాత లంపియా గురు యొక్క మార్గము పూర్తిగా బంద్ అయిపోయింది అని చెప్తూ ఉన్నారు. ప్రాచీన కాలంలో కైలాస మానస సరోవరం వెళ్ళటం కోసం సాధు మహాత్ములు ఉత్తరాఖండం గార్చులా నుండి వెళుతూ ఉంటారు. ఆ విధంగా గుంజి, కుంటి, పర్వతి మొదలైన వాటి నుండి కైలాస మానస సరోవరం వెళ్ళటానికి సుమారు పద్దెనిమిది వేల అడుగుల ఎత్తుకు ఎక్కి మరి లంపియా గురా దగ్గరికి చేరుకుంటూ ఉండేవాళ్ళు. ఇక్కడ నుండి పదిహేను వందల అడుగుల లోతులో ఉన్న కైలాస మానస సరోవరం జడంలోనే మూలంలోనే ఈ సాంగ్రీ లా ఘాటి అనగా జ్ఞానగంజు అనేది ఉన్నది అని వారి యొక్క నమ్మకం. కానీ ఇక్కడ మనం నాలుగవ ఆయాంలోకి గురించి అర్థం చేసుకున్నట్లయితే మనము ఇక్కడ మానవులు అంత దూరం వెళ్ళి రావటం అనేది సాధ్యమేనా అని కూడా ఉంటుంది. From the book Gyanganj by Pandit Gopinath Kaviraj దీని దీని గురించి వర్ణించాడు. ఈ చాప్టర్లో కూడా ఇక్కడ కాయాకల్ప్ పరి పరివర్తన్ అంటూ సాధువులు ఈ జ్ఞానగంజ్ యొక్క విట్నెస్ అని అంటూ శ్రీరామ రామ్నాథ్ మరియు గురువు గారు కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క ఇన్సిడెంట్ గురించి రామ ఠాకూర్జీ మరి గోపీనాథ్జీ ద్వారా కూడా వెల్లడి అవుతూ ఉంది. ఇకపోతే మనము ఇక్కడ ఉండేటువంటి మరి మంత్ర తంత్రాల గురించి, అక్కడ ఉండేటువంటి స్థితిగతుల గురించి, మరి అక్కడ ఉండేటువంటి సాధన గురించి కొన్ని కొన్ని విషయాలు మనకు అప్పుడప్పుడు కనపడుతూ ఉంటాయి. బాపూజీ కూడా ఆత్మస్వరూపంలో ఉండి దాన్ని చూడటం జరిగింది. దాని గురించి జ్ఞానగంజ్ అంటే ఏంటి, అక్కడ ఉండేటువంటి ఆత్మలు ఏంటి, అక్కడ స్థితి ఏముంటుంది, ఎక్కడ అక్కడ చేరుకునే వాళ్ళు ఎవరు, చేరుకోవటానికి వాళ్ళ కెపాసిటీ ఏంటి అని కూడా వివరించారు. మీరు మా యొక్క తెలుగు ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది. మీరు దీని గురించి వివరంగా బాపూజీ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే జ్ఞానగంజ్ బై బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ అని టైప్ చేస్తే ఇది ఓపెన్ అవుతుంది. మరి ఇంకా బాపూజీ ఛానల్లో చాలా వీడియోలు అద్భుతమైన రహస్యాలు చెప్తూ ఉంటారు. మీరు మా తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీకు అవగాహన కనపడుతూ ఉంటాయి. అచ్చా, మీకు ఈ విషయాలు తెలుసుకోవాలి అంటే కంటిన్యూషన్ ఇంకా సెకండ్ పార్ట్, థర్డ్ పార్ట్ జ్ఞాన గంజి నుంచి అనగా పదకొండు వందల ఎనభై మూడు ఎనభై నాలుగు లైవ్లో కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా కనెక్షన్లో ఉంటూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.